Team India star cricketer Virat Kohli test format కు రిటైర్మెంట్ ప్రకటించడం భారత క్రికెట్లో ఊహించని పరిణామమే. మరో 2-3 ఏళ్ల పాటు ఆడే సత్తా ఉన్న విరాట్ హఠాత్తుగా తప్పుకోవడంపై చాలా వార్తలే వచ్చాయి. కోచ్ గంభీర్ కారణమని, ఇష్టం లేకున్నా టెస్టులకు గుడ్ బై చెప్పాడంటూ చాలా మంది అభిప్రాయపడ్డారు. తాజాగా విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ పై chief selector Ajit Agarkar clarity ఇచ్చాడు. గత నెలలోనే కోహ్లీ టెస్ట్ రిటైర్మెంట్ గురించి తనను సంప్రదించినట్లు అగార్కర్ వెల్లడించాడు. ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత అతడు తన టెస్ట్ క్రికెట్ ఫ్యూచర్ గురించి అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్లు తెలిపాడు. బీసీసీఐ సెలక్షన్ కమిటీని అతను ఆశ్రయించాడని, ఎంత ఆడాలో అంత ఆడినట్లు చెప్పాడని తెలిపాడు. ప్రమాణాలకు తగినట్లు ఆడలేనని భావిస్తున్న క్షణంలో ఆటగాడి నిర్ణయాన్ని గౌరవించాల్సి ఉంటుందని అన్నాడు. ఆటగాళ్లు ఎవరైనా రిటైర్మెంట్ నిర్ణయం తీసుకుంటే అది తమకు సంబంధం లేనిదని, రిటైర్మెంట్ అనేది వ్యక్తిగతమైన నిర్ణయమని అగార్కర్ తేల్చాడు. కోహ్లీ, రోహిత్, అశ్విన్ రిటైర్మెంట్లతో మళ్లీ జట్టును నిర్మించే పనిలో పడినట్లు చెప్పుకొచ్చాడు. కోహ్లీ, రోహిత్ గొప్ప ఆటగాళ్లని, వాళ్ళ స్థానాలను భర్తీ చేయడం అంత ఈజీ కాదు అన్నాడు. కానీ ఇంగ్లాండ్ టూర్లో యువ ఆటగాళ్లు ఆ బాధ్యత తీసుకుంటారని ఆశిస్తున్నట్లు అగార్కర్ వ్యాఖ్యానించాడు. 2025-27 వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ను దృష్టిలో పెట్టుకుని యువ బ్యాటర్లను ఎంపిక చేయాల్సి వచ్చిందన్నాడు. ఇదిలా ఉంటే 2011 ఇంగ్లాండ్ పర్యటన తర్వాత భారత జట్టు ఈ ముగ్గురు దిగ్గజ ఆటగాళ్లు లేకుండా ఒక్క టెస్ట్ మ్యాచ్ ఆడనుండడం ఇదే మొదటిసారి.